హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కార్న్ పులావ్ చేసుకుందాం. ఇది వన్ పాట్ రెసిపీ అండి. పొద్దున పూట క్యారేజీలకి చాలా క్విక్గా చేసేసుకోవచ్చు. ఇది ఇది ఏ కర్రీతోనైనా సెట్ అయ్యే ఐటమ్. అలాగే గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఇది తేలిగ్గా చేయగలిగే రెసిపీ. మరి అలాంటి సింపుల్ రెసిపీని మీరు కూడా తేలిగ్గా చేసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. దానికోసం ముందు గిన్నె పెట్టుకొని ఒక గరిటె ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్న తర్వాత అది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం మసాలా దినుసులు వేసుకుందాము. లవంగాలు, ఒక ఇంచి దాల్చిన చెక్క, కొద్దిగా అనాస పువ్వు, కొద్దిగా షాజీరా, చిన్నది జాపత్రి, అలాగే రెండు బిర్యానీ ఆకులు వేసేసి సిమ్లో పెట్టుకొని చక్కగా వేయించుకోండి. హై ఫ్లేమ్ పెడితే అవి చిటపట అని మీద పడతాయి. అందుకని అవి కొంచెం వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని వేసేసేయండి. అలాగే మూడు నాలుగు పచ్చిమిరపకాయలు నిలువుగా చీల్చి వేసి కొద్దిగా ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి కూడా వేసి మొత్తం కలిసిన తర్వాత కొద్దిగా వేగిన తర్వాత రెండు నిమిషాలు ఇప్పుడు కార్న్ వేసుకోండి, స్వీట్ కార్న్. అవి కూడా కొద్దిగా ఒక నిమిషం వేగిన తర్వాత కరివేపాకు వేసి ఒక గ్లాసు రైస్కి రెండు గ్లాసులు నీళ్లు తీసుకోండి. వాటికి సరిపోను కొద్దిగా ఉప్పు వేయండి. అవి కొద్దిగా మరిగిన తర్వాత మనం ముందుగానే కడిగి నానబెట్టుకున్న రైసు, బాస్మతి అయినా పర్వాలేదు, మామూలు రైస్ అయినా పర్వాలేదు, వేసేసి చక్కగా కలిపేసి ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టండి. మూడు విజిల్స్ వేసిన తర్వాత తీసి చూడండి, రెడీ అయిపోయిందండి మన కార్న్ పులావ్. పిల్లలు ఎంతగానో ఇష్టపడి ఎలాంటి కర్రీకైనా సెట్ అయిపోయే ఈ కార్న్ పులావ్ని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన భారతీ హోమ్ చెఫ్ ఛానల్ని సపోర్ట్ చేయండి.